లక్ష్మి అంటే ధనం ఒక్కటే కాదు, శుచి, శుభ్రత, అందం, సంతోషం, తృప్తి, ఇవన్నీ లక్ష్మీ స్వరూపాలే. సోమరితనంగా ఉండేవారు అంటే ఈ రోజు పని రేపు చేసుకుందాంలే, రేపు చేసుకున్నది ఎల్లుండి చేసుకోవచ్చు, టైం ఎక్కువ ఉంటుందిలే అని కాలహరణ చేసి చేసి నష్టాన్ని పొందేవారు. నష్టమే, జీవితమే నష్టమవుతుంది వాళ్ళకి. ఆ రోజు పని ఆ రోజే చేయాలా అని ఉంది ఇక్కడ. సోమరితనం, నాస్తికులు, కృతజ్ఞత లేని వారు, దురాచారపరులు, మత్తు పదార్థములు సేవించేవారు, పెద్దలను నిందించేవారు, వీరి వద్ద లక్ష్మీదేవి నివాసం ఉండదు. వీళ్ళకి అమ్మవారి యొక్క కృప ఉండదు. దుష్టులు, దుర్మార్గులు, క్రూరులు, వీరి వద్ద లక్ష్మీదేవి ఖండితం ఉండదు. అయితే లోకంలో దుష్టులైన వారి వద్ద ధనం ఎక్కువగా ఉండటం కొన్ని సందర్భాల్లో మనం చూస్తున్నాం కదా. కనుక లక్ష్మి అంటే కేవలం ధనం కాదు, అది కూడా బాగా జ్ఞాపకం చేసుకో. తృప్తి, సంతోషం, ఆనందం మొదలైనవి ఇవే లక్ష్మీ స్థానాలు. అది చాలా గొప్ప ధనం. అది డబ్బులు కాదు ముఖ్యం. గొప్పదనం ఉన్నప్పటికీ శారీరక బాధలు, మానసిక క్లేశాలు ఉంటే నిత్యము దుఃఖం ఉంటుంది. లక్ష్మి అక్కడ లేనట్లే లక్ష్మీదేవి. ఇవన్నీ అలక్ష్మి స్థానాలే అని అర్థమవుతుంది. చాలా మంది ఇండ్లలో ఉండేవాళ్ళు ఆడవాళ్ళు ఇండ్లను క్లీన్ చేయరు, తర్వాత చూసుకుందాంలే. ఇంటిలో మురికి ఉంటుంది, గుడ్డలు ఉతకరు, పాత్రలు కడగరు, రాత్రి తినిన పాత్రలు అట్లే ఉంటాయి. అటువంటి పాత్రలు అక్కడ ఉండకూడదు ఇంట్లో. ఆ రోజుకు ఆ రోజే కడిగి పెట్టాలి. రాత్రి 11 గంటలైనా సరేనే శుభ్రం చేసి ఆ వంట ఇంట్లో ఉండిన పాత్రలన్నీ కడిగి వంట ఇల్లు శుభ్రం చేసి రేపటికి సరిగా కాఫీకి రెడీగా పెట్టుకొని వచ్చేసేయాలి. అది నిజమైనటువంటి ఇల్లాలు. అట్లే వదిలేసి వస్తుంది, నిద్ర వస్తుందని చెప్పేసి. అది చాలా తప్పు. లేక పని మనిషినైనా పెట్టుకోవాలి నీ ఇల్లు క్లీన్ చేయటానికి. అప్పటిదప్పుడే క్లీన్ చేయాలి, ఆ రోజు ఆ రోజే క్లీన్ చేయాలి. కప్పుకున్నటువంటి దుప్పటిని మడత పెట్టుకోకుండా రాకూడదు. దిండును సరిచేయాల. ఆ దిండు తలకాయ పెట్టుకున్నటువంటి గుర్తు అట్లే ఉంటుంది, ఉండకూడదు. అది అలక్ష్మి, వాళ్ళ ఇంటికి లక్ష్మి రాదు. అందుకని దిండును ఒకపారి వెత్తివేయాలి. అప్పుడు ఆ లోపల గుంతలాగా కనపడకూడదు, పరుపు మీద గుంతలాగా కనపడుకోకుండా సరిచేయాలి. అంటే ఇవన్నీ చూస్తారు, ఇవన్నీ చూస్తుంది లక్ష్మి. ఎక్కడ పడితే అక్కడ చీపురు పారేయటం ఇవన్నీ చేయకూడదు. ఎటు పడితే అటు షూ విసిరేయటం ఇవన్నీ చేయకూడదు. ఇవి ఉంటే లక్ష్మి ఉండదు. ఎన్ని రోజులైనా పగిలిపోయిన అద్దం ఉండకూడదు. పగిలిపోయినటువంటి అద్దం కానీ లేక కిటికీకి ఉండేటువంటి అద్దం పగిలిపోయినా ఇమీడియట్ గా చేంజ్ చేయాలి, ఉండకూడదు. లక్ష్మి రాదు వాళ్ళ ఇంటికి. భర్తను నిందించే స్వభావం కలది. తులసి మొక్క లేని ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. అత్తమామలను గౌరవించనటువంటి స్వభావం కలది. ప్రతి చిన్న విషయానికి ఎప్పుడూ తిడుతూ ఉంటుంది. స్త్రీల ఇంట్లో లక్ష్మీదేవి నివసించదు. అటువంటి వాళ్ళ ఇంట్లో లక్ష్మి ఉండదు. ఇతరుల ఇళ్లకు ఎక్కువగా వెళ్లే స్వభావం కలది. కొంతమంది ఇళ్లకు వెళుతూనే ఉంటుంది. పరపురుషులతో స్వేచ్ఛగా తిరిగే స్వభావం కల స్త్రీ ఇండ్లలో లక్ష్మీదేవి నివాసం ఉండదు. అపవిత్రమైన జీవితం కల, అసహ్యమైన వస్త్రాధారణ చేసేది, సంధ్యా సమయంలో నిద్రపోయే స్వభావం కలది, జుట్టు విరబోసుకొని తిరిగే స్వభావం కల స్త్రీల లక్ష్మీదేవి నివసించుటకు ఇష్టపడదు. ఆహార పదార్థాల్లో తల వెంట్రుకలు కనిపిస్తే లక్ష్మీదేవి అక్కడ ఉండదు. ఆహార పదార్థాల్లో అందుకని వంట ఇంటికి తల విరబోసుకొని వెళ్ళకూడదు, జడ వేసుకొని వెళ్ళాలా.